హాయ్ అండి, అందరికీ నమస్తే. 2025లో ఆషాఢ అమావాస్య పూజా విధానం, తేదీ, తిథి, ప్రారంభం, ముగింపు, ప్రాముఖ్యత, ఆచారాలు అన్నీ కూడా వివరంగా ఇప్పుడు మనం తెలుసుకుందాము. అంతకంటే ముందు ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో వచ్చి తిరుపతి పక్కన అంటే కొంచెం దూరంలో ఉన్న అప్పలాయగుంట గుడిలో అండి బ్రహ్మోత్సవం జరుగుతుందన్నమాట. అక్కడ వెంకటేశ్వర స్వామి ఊరేగింపు అయితే జరుగుతుంది చూడండి. అప్పలాయగుంటలో స్వామివారి ఊరేగింపు అనమాట. నేనైతే చూసి తరించాను, మీరు చూస్తారని ఈ చిన్నపాటి క్లిప్ అయితే ఇలా పెట్టేశాను. ఇప్పుడు మనం తిరుపతి పక్కనే ఉన్న అప్పలాయగుంట వెంకటేశ్వర స్వామి ఊరేగింపుని చూస్తూ అమావాస్య గురించి పూర్తిగా తెలుసుకుందాం. అమావాస్య అంటేనే అమావాస్య రోజు. సంస్కృతంలో అనువాదం ఇలా ఉంది. ఆ అంటే ప్రస్తుతం, లేదు లేదా లేకపోవడం. మా అనేది సంస్కృతంలో చంద్రునికి మరొక పదం. మరియు వాస్య, వాస్ అంటే ధరించటం లేదా నివసించటం అని అర్థం. అన్నింటినీ కలిపి చూస్తే మనకు అమావాస్య అనే పదం వస్తుంది. దీని అర్థం మూన్ లేని రోజు లేదా ఆకాశంలో నివసించే చంద్రుడు లేకపోవడం అని అర్థం. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా హిందువులలో అమావాస్య పగలు మరియు రాత్రికి గొప్ప ప్రాముఖ్యత ఉంది. అనేక పండగలు, వ్రతాలు, ఉపవాసాలు అమావాస్య తిథిలో ముడిపడి ఉంటాయి. భారతదేశంలో అత్యంత ప్రజాదరణ పొందిన ప్రకాశవంతమైన పండుగలలో ఒకటి దీపావళి. భారతీయ క్యాలెండర్ కార్తీక మాసంలోని అమావాస్య నాడు వస్తుంది. 2025 అమావాస్య జూన్ 25 బుధవారం రోజున వచ్చింది. అమావాస్య తిథి సమయం 2025 జూన్ 24వ తారీఖు సాయంత్రం వేళ 7 గంటల నుండి జూన్ 25వ తారీఖు సాయంత్రం వేళ 4 గంటల 1 నిమిషం వరకు. అలాగే చంద్రోదయం జూన్ 25వ తారీఖు ఉదయం 5 గంటల 9 నిమిషాల నుంచి చంద్రాస్తమయం జూన్ 25 సాయంత్రం 7 గంటల 31 నిమిషాల వరకు. అమావాస్య రోజును చాలామంది భక్తితో జరుపుకుంటారు మరియు దీనిని పూర్వీకులకు, ముఖ్యంగా చనిపోయిన తల్లిదండ్రులకు శ్రద్ధాంజలి ఘటించటానికి, నివాళులు అర్పించటానికి అత్యంత పవిత్రమైన రోజుగా నమ్ముతారు. మౌని అమావాస్య, శని జయంతి, వట్ సావిత్రి వ్రతం, భౌమావతి అమావాస్య, లక్ష్మీ పూజ, దీపావళి, హరియాలి అమావాస్య, మహాలయ అమావాస్య, పితృపక్షం వంటివి అత్యంత ప్రాచుర్యం పొందిన ఆచారాలు.
అన్ని అమావాస్య దినాలలో సోమవారం వచ్చే అమావాస్య అత్యంత పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. సోమావతి అమావాస్య అని పిలుస్తారు దీనిని. ఈ రోజున ఉపవాసం ఉండి వ్రతం, సోమావతి అమావాస్య వ్రతం ఆచరించడం అత్యంత పుణ్యప్రదంగా పరిగణించబడతారు. గంగా, యమున, కృష్ణ లేదా కావేరి వంటి పవిత్ర నదుల నీటిలో పవిత్ర స్నానం చేయడం. సోమావతి అమావాస్య రోజున 1000 మంది భక్తులు హరిద్వార్, వారణాసి వంటి మతపరమైన ప్రదేశాలకు తరలి వస్తారు. అసలు అమావాస్య అంటే ఏమిటి? చంద్రుని చక్రంలో అత్యంత చీకటి రోజు అమావాస్య. ఆకాశంలో చంద్రుడు కనిపించాడు. ఈ సమయంలో విశ్వం యొక్క శక్తులు అధికమవుతాయని నమ్ముతారు కాబట్టి ఇది ఆధ్యాత్మిక సాధనలకు శక్తివంతమైన సమయాన్ని ఇస్తుంది. అమావాస్య పూర్వీకులకు గౌరవించడం మరియు శ్రేయస్సు కోసం ఆశీర్వాదాల కోసం కోరుతూ పితృదేవతలకు పూజలు అనేది చేస్తారు. హిందూ క్యాలెండర్లో అమావాస్యను సూర్యుడికి సంబంధించి చంద్రుని స్థానం ఆధారంగా లెక్కిస్తారు. ఇది ప్రతి చంద్ర నెలలో ఒకసారి వస్తుంది. దేవతలను ప్రసన్నం చేసుకోవడం, వారి ఆశీర్వాదాల కోసం తొలగించడం ద్వారా వివిధ ఆచారాలు, వేడుకలలో పాటిస్తారు. 2025లో వచ్చే ప్రతి అమావాస్య తిథికి దాని స్వంత ప్రాముఖ్యత మరియు ఆధ్యాత్మిక వృద్ధికి, ఆత్మ పరిశీలనకు ఒక అవకాశం అనేది ఉంది. ఇది దైవంతో అనుసంధానం అవ్వటానికి, శ్రేయస్సు మరియు శ్రేయస్సు కోసం ఆశీర్వాదాలకు కోరుతూ ఉంటుంది. అమావాస్యను ఎలా ఆచరించాలి అనేది తెలుసుకుందాం. అమావాస్య పాటించడంతో శాంతి, శ్రేయస్సు, ఆధ్యాత్మిక వృద్ధిని చేకూరుస్తుంది. నమ్మే వివిధ సాంప్రదాయ పద్ధతులు, ఆచారాలు ఉంటాయి. కొన్ని సాధారణ పద్ధతులు కూడా ఉంటాయి. దేవతలకు, పూర్వీకులకు పూజలు చేయడం, ప్రార్థనలు చేయడం, ఉపవాసం ఉండటం, కొన్ని ఆహార పదార్థాలను తినకుండా ఉండటం, ఆధ్యాత్మిక అభ్యున్నతి కోసం ధ్యానం చేయటం, మంత్రాలు జపించటం, పేదలకు దానం చేయడం, దాతృత్వానికి కార్యక్రమాలు చేయడం, ఆధ్యాత్మిక వృద్ధి మరియు శ్రేయస్సు కోసం అమావాస్యను సద్వినియోగం చేసుకోవడం, ఆ రోజు స్వచ్ఛమైన హృదయంతో మరియు మనస్సుతో సంప్రదించడం ముఖ్యం. అమావాస్యతో ముడిపడి ఉన్న సాంప్రదాయ పద్ధతులు మరియు ఆచారాలను పాటించటం ద్వారా దైవంతో లోతైన సంబంధాన్ని సంపన్నమైన జీవితం, ఆశీర్వాదాలను పొందవచ్చు.
ఆధ్యాత్మిక వృద్ధి, శ్రేయస్సు కోరుకునేవారు 2025 అమావాస్య క్యాలెండర్ను అర్థం చేసుకోవడం చాలా అవసరం. అమావాస్య తేదీలను పాటించడం ద్వారా ఈ పవిత్రమైన రోజుతో ముడిపడి ఉన్న సాంప్రదాయ పద్ధతులు, ఆచారాలను చేర్చడం ద్వారా దైవంతో లోతైన సంబంధాన్ని అనుభవించవచ్చు. శ్రేయస్సు, శాంతి కోసం స్వామి వాళ్ళని ఆశీర్వాదాలను కూడా పొందవచ్చు. కొత్త సంవత్సరం సమీపిస్తున్న తరుణంలో ఆధ్యాత్మిక వృద్ధి మరియు శ్రేయస్సు కోసం అమావాస్య ఆచారాలను మన దైనందిన జీవితంలో చేర్చడానికి మనస్ఫూర్తిగా ప్రయత్నిద్దాం. 2025 అమావాస్య తేదీలు పాటించే వారందరికీ శాంతి, శ్రేయస్సు, ఆశీర్వాదాలు రావాలని చెప్పి, ఆశీర్వాదాలను ఇవ్వాలని చెప్పి కూడా కోరుకుందాం. విన్నారు కదండి ఆషాఢ అమావాస్య ప్రాముఖ్యత, తేదీ, తిథి, అమావాస్య అంటే ఏమిటి అనే దాని గురించి కూడా అన్ని వివరాలు కూడా తెలుసుకున్నాం కదా. అందులోనూ మన తిరుపతిలో ఉన్న, అంటే మా తిరుపతిలో ఉన్న కొంచెం దూరంలో ఉన్న అప్పలాయగుంట స్వామివారి ఊరేగింపు అయితే అందరూ చూసి ధరించారా అండి? ధరించారా? మీ కోరికలు ఏమైనా ఉంటే స్వామివారికి విన్నవించుకోండి. స్వామివారు ఇట్టే మీ కోరికలని తీరుస్తారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూసేవారుంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూడండి. మన వీడియోస్ అన్నీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.